జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 55వ భాగము కొనసాగింపు మరియు 56వ భాగము. ఓ సీత, నీకు ఇంకొక విషయం చెప్పడం మరిచాను. నేను నా సోదరుడు కుబేరుడిని జయించి అతని వద్ద నుండి పుష్పకము అనే మహావిమానమును తీసుకుని వచ్చాను. ఆ విమానము అద్భుతమైనది మరియు విశాలమైనది. నీవు నేను కలిసి పుష్పక విమానంలో విహరిద్దాము. నేను ఇన్ని చెప్పినా, నా వైభవము అంతా చూపించినా నీ ముఖం అలా దీనంగా ఉండటం బాగాలేదు. నా పట్ల ప్రసన్నంగా ఉండు అని పరిపరి విధములుగా బతిమాలుకున్నాడు రావణుడు. రావణుడు అన్ని మాటలు మాట్లాడుతున్నా సీత రావణుడు చూపించిన వాటి వంక కన్నెత్తి కూడా చూడలేదు. తన ముఖాన్ని పైట చెంగుతో కప్పుకొని ఏడుస్తూ ఉంది. సీత బాధపడటం చూశాడు రావణుడు. సీతతో ఇలా అన్నాడు, ఓ సీత, నీకు పెళ్ళి అయిందని, నన్ను వరిస్తే ధర్మహాని జరుగుతుందని అపోహపడవద్దు. బహుభార్యత్వము మాదిరి మా రాక్షసులలో బహుభార్యత్వము ఆచరణలో ఉంది.
కాబట్టి దానిని గురించి నీవు దిగులు పడవద్దు. ఓ సీత, నాకు నీ పాదములే శరణ్యము. నీ పాదములు పట్టి వేడుకుంటున్నాను. నన్ను నీ దాసునిగా అనుగ్రహించు, నన్ను స్వీకరించు. నీకు తెలుసో లేదో, ఈ రావణుడు ఇంతవరకు ఏ స్త్రీ ముందు ఇలా మోకరిల్లి నమస్కరిస్తూ నిలబడలేదు. ఆ గౌరవం నీకే దక్కింది అని ప్రాధేయపడ్డాడు. లోలోపల ఇంకా నాకు సీత వశమయ్యింది అని సంతోషంతో పొంగిపోయాడు. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 55వ భాగము సంపూర్ణము. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 56వ భాగము. తన ముందు అలా ప్రాధేయపడుతున్న రావణుని చూచింది సీత. పక్కన పడి ఉన్న ఒక గడ్డి పరకను తీసి తనకు రావణుని మధ్య పడవేసింది. రావణునితో ఇలా అంది: ఓ రావణ, ధర్మానికి ప్రతిరూపము, సత్యసంధతకు నిలయమైన దశరథుని కుమారుడు రాముడు, ఆజానుబాహుడు, అరవిందదళాయతాక్షుడైన ఆ రాముడు నా భర్త. నా భర్తే నాకు దైవము. రాముని సోదరుడు లక్ష్మణుడు. వీరిద్దరూ కలిసి నీ ప్రాణములు బలి తీసుకుంటారు. అది తథ్యము. నీవు రాముని ఎదుట నా మీద చేయి వేసినట్టయితే నీ సోదరుడు కరదూషణులకు పట్టిన గతే నీకు పట్టి ఉండేది. ఇందాకటి నుండి నీవు నీ రాక్షస వీరుల గురించి ఏవేవో గొప్పలు చెప్పావు. కానీ అటువంటి రాక్షసులు 14,000 మందిని నా రాముడు ఒంటి చేత్తో మట్టి కరిపించాడు. అది మర్చిపోయావా? నా రాముని ధనుస్సు నుండి వచ్చిన ఒక్కొక్క బాణము నీ ఒక్కొక్క ప్రాణము తీస్తుంటే అప్పుడు తెలుస్తుంది నా రాముని ప్రతాపమేమిటో. నీవు దేవతలు, దానవులు, అసురులు, గంధర్వులు మొదలగు దేవాసుర గణములతో చావకపోవచ్చు. కానీ మానవ మాతృడైన నా రాముని చేతిలో నీకు చావు తప్పదు. యజ్ఞములో ఊపస్తంభమునకు కట్టిన పశువులాగా నువ్వు గిలగిలా కొట్టుకుంటున్నావు. నీ చావు త్వరలోనే ఉంది. రాముడు రావడం, నిన్ను చంపడం, నన్ను నీ చెర నుండి విడిపించడం తథ్యం. నీకు ఆయువు మూడింది, నీ వైభవం నశించింది, నీ లంకారాజ్యలక్ష్మికి వైధవ్యము రానుంది. అది తెలుసుకో. నేను నా భర్త కలిసి ఉండగా మా ఇద్దరికీ వియోగం కల్పించావు. నీకు కూడా రాబోవు జన్మలలో భార్యావియోగం తప్పదు.
వినాశకాలే విపరీత బుద్ధి అని నీకు పోయే కాలం దాపురించబట్టే ఇటువంటి దుర్బుద్ధి పుట్టింది. నేను పవిత్రమైన యజ్ఞభూమిని. నన్ను నీ వంటి చండాలుడు తాకను కూడా తాకజాలడు. నేను రాముని ధర్మపత్నిని. నా భర్తను తక్క పరపురుషుని కలలో కూడా తలవని దానను. పాపాత్ముడవైన నీవు నన్ను తాకను కూడా తాకలేవు. నేను రాజహంసను, నీవు కాకివి. నీతో నాకు పొందేమిటి? ఈ శరీరం నీ ఇష్టం. నన్ను బంధించు, చిత్రహింసలకు గురి చెయ్యి, లేకపోతే చంపెయ్యి. నీ నుంచి నా ప్రాణాలను కాపాడుకోవాలనే కోరిక నాకు లేదు. నీవు ఏమి చేసినా నేను మాత్రం నీకు లొంగను, జాగ్రత్త అని పలికి తల వంచుకుని నిల్చుంది సీత. సీత మాటలు విని రావణుడు కోపగించుకోలేదు. ఇప్పటిదాకా రావణుడు తన సంపదలు ఐశ్వర్యము చూపి ఆశపెట్టాడు. కానీ సీత లొంగలేదు. ఇప్పుడు సీతను బెదిరించి లొంగదీసుకోవాలని అనుకున్నాడు. సీతను చూచి పరుషంగా ఇలా అన్నాడు. ఓ సీత, ఇంకా నీవు ఏమి చెప్పినా నేను వినదలుచుకోలేదు. నీకు 12 మాసాలు గడువు విధిస్తున్నాను. ఈ లోపల నీవు నా సరసన చేరాలి. లేకపోతే నిన్ను వంటశాలకు పంపించి ముక్కలు ముక్కలుగా నరికించి నాకు ఆహారంగా తయారు చేయించుకుంటాను. జాగ్రత్త అని పలికాడు. సీతకు కాపలాగా ఉన్న రాక్షస స్త్రీలతో రావణుడు ఇలా అన్నాడు. మీరు సీతకు కాపలాగా ఉండండి, నయానో భయానో సీతను నాకు వశం చేయండి అని పలికాడు. వెంటనే ఆ రాక్షస స్త్రీలు సీత చుట్టూ వలయాకారంలో నిలబడ్డారు. ఈ సీత రాజాంతఃపురములో ఉండటానికి అర్హురాలు కాదు. మీరు ఈమెను అశోకవనమునకు తీసుకుని వెళ్ళండి. ఈమెను ఒక రహస్య ప్రదేశములో ఉంచండి. ప్రతిరోజు ఈమెను బతిమాలో భయపెట్టు, ఆమె మనసు నా మీద లగ్నమయ్యేటట్టు చేయండి అని ఆదేశించాడు. వెంటనే ఆ రాక్షస స్త్రీలు సీతను అశోకవనమునకు తీసుకుని వెళ్ళారు. లంకారాజ్యములో ఉన్న అశోకవనము ఫలవృక్షములతోనూ పూల తోటలతోనూ చిన్న చిన్న సరోవరములతో నిండి శోభాయమానంగా ఉంది.
ఆ అశోకవనములో శోకదేవత వలె ఉన్న సీత ఆ రాక్షస స్త్రీల వశంలో బందీగా ఉంది. చిన్నప్పటి నుండి సుకుమారంగా పెరిగిన సీత భయంకరాకారులైన ఆ రాక్షస స్త్రీల ఆకారములు చూసి అరుపులు విని భయంతో మూర్ఛపోయింది. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ 56వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.